హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేను వీడియోలో అయితే ఒక మంచి బిజినెస్ ఐడియా అయితే చెప్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. నేను చెప్పే బిజినెస్ ఐడియా అయితే ఇలాగ చిప్స్ ఉంటాయి కదండి, బ్యాట్ చిప్స్, వడియాలు అంటారు కదా, ఈ రకరకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వడియాలు ఉంటాయి. వీటిల్లో నేను కలర్ వడియాలు ఉంటాయి, నార్మల్గా ఉంటాయి, గొట్టాలు ఉంటాయి కదా, పచ్చగొట్టాలు, లే బెండకాయ చిప్స్, అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిప్స్ ఉంటాయి కదా రౌండ్ షేప్లో, అలాంటివండి. ఇవన్నీ కూడా మనము ఒక ఒక్కో రకం పది కేజీలు లెక్కనైనా లేకుంటే ఐదు కేజీలు లెక్కనైనా హోల్సేల్ కొట్టులోకి వెళ్ళి తెచ్చుకోవాలండి ఫస్ట్ అయితేను. ఈ హోల్సేల్ కొట్టులోకి వెళ్ళి తెచ్చుకొని ఇలాగ ఫైవ్ ఇంటూ సిక్స్ సైజులో ఉండే కవర్స్ తీసుకోవాలండి. వీటి కోసం అయితే మనము ఫైవ్ ఇంటూ సిక్స్ సైజులో ఉండే కవర్స్ అని అడిగితే ఇస్తానమాట. హోల్సేల్గా అవి కూడా ఒక బండిల్ లాగా తెచ్చుకుంటే అవి తక్కువ రేట్స్ పడతాయి అన్నమాట మనకి. అవి కూడా తెచ్చుకొని ఇలాగా ఒక కేజీ వచ్చి ఒక కేజీ అయితే మనకి ఎయిటీ రూపీస్ వరకు పడుతుందండి ఈ ఈ టైప్ ఆఫ్ చిప్స్ అయితేను. ఇవి మనం ఒక పది కేజీలు తీసుకుంటే పది కేజీలు వచ్చి పదిహేను కట్టలు, కట్టకు వచ్చి పది కట్టలు, అట్లాగా పదిహేను కట్టలు కట్టాలండి. ఒక కట్టలో వచ్చి పది ప్యాకెట్స్ ఉంటాయన్నమాట. ఇలాంటి ప్యాకెట్స్ నూట యాభై చేసుకుంటే అప్పుడు పదిహేను కట్టలు అయితే అవుతాయి మనకి. అన్ని చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపించినైనా పర్వాలేదు, లేకుంటే ఒక కొలత ప్రకారం అన్నిట్లో సమానంగా వేసుకోవాలి అనుకుంటే ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ తీసుకొని ఒక టీ గ్లాస్ నిండా వేసుకుంటే ఒక ప్యాకెట్లోకి అయితే ప్యాకింగ్ సరిపోతుందండి. ఫస్ట్ అయితే అన్నీ కూడా కవర్స్లలో వేసేసుకోవాలి. కవర్స్లలో వేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఇంక నెక్స్ట్ ఇవి ప్యాకింగ్ చేసుకునే దానికి ఒక కొవ్వొత్తి అయితే తీసుకొని వీడియోలో చూసినట్టుగా జస్ట్ ఆ కొవ్వొత్తి దగ్గరైనా అనొచ్చు, లేదా స్టాప్లర్ తీసుకొని పిన్నులైనా వేసుకోవచ్చు. ఇలాగ అన్ని కవర్స్ కూడా రెడీ చేసుకుంటే వన్ ఫిఫ్టీ కవర్స్ అయితే రెడీ చేసుకుంటే కట్టకొచ్చి ఒక పది కవర్లు లెక్కన ఒక కట్టలాగా ప్యాకింగ్ చేసుకోవాలి. అట్లాగా ఫిఫ్టీన్ కవర్స్ ప్యాకింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకొని ఇంకో రకం చిప్స్ తీసుకోవాలండి. ఇవి అయితే స్టార్ లాగా ఉండేటివి అనమాట, ట్రయాంగిల్ షేపుల్లో ఉండే చిప్స్ ఇవి. ఇవి కూడా సేమ్ ఒక కేజీ ఎనభై రూపాయలు పడతాయి. అలాగైతే మనం పది కేజీలు తీసుకుంటే ఎనిమిది వందలు అవుతుంది. మనము పదిహేను కట్టలు లాగా ప్రిపేర్ చేసుకుంటాము. కట్ట వాళ్ళకి ఎనభై రూపాయలకి అమ్మినా కూడా పదిహేను కట్టలకు మనకి పన్నెండు వందల రూపాయలు అయితే వస్తాయి. మన ఖర్చులన్నీ బాను ఒక కట్ట మీద థర్టీ రూపీ అంటే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తాయండి ఖర్చులన్నీ బాను కూడాను. ఇంకా ఎక్కువే మిగలొచ్చు కానీ తక్కువైతే మిగలవు. ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటాయన్నమాట ఈ ఒక చిప్స్, ఒక రకం చిప్స్ మీద అయితే. అలాగా మనం ఎన్ని రకాల చిప్స్ అయితే అమ్ముకోగలమో అంత బెనిఫిట్ ఉంటుంది. ఇలాగ అన్ని ప్యాకింగ్ చేసి రెడీ చేసుకున్నాం కదా, వీటికి చిన్న హోల్స్ లాగా పంచింగ్ మిషన్తో పంచింగ్ లాగా చేసుకొని ఒక దారం కేసైనా కట్టుకోవచ్చు, లేదా ఒక అట్ట తీసుకొని అట్టకి పిన్నులైనా కొట్టుకోవచ్చు. ఇట్లా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇట్లాగా ఇంకా ఒక కట్టలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కట్ట వచ్చి పది ప్యాకెట్లు కట్టేసుకొని పక్కన పెట్టుకుంటే ఇట్లాగా అయితే అన్నీ కూడా రెడీ చేసుకోవాలి మనం ఇంట్లో. నేను ఈ ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇంకా వేరే రకం చిప్స్ కూడా ఉంటాయి కదా, అన్ని రకాల చిప్స్ కూడా ఇట్లా అయితే రెడీ చేసి పక్కన పెట్టుకుంటాం మనం ఇప్పుడు. ఇంకా ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చి బెండకాయ చిప్స్ చూపిస్తానండి. అంటే బెండకాయ షేప్ లాగా ఉండే చిప్స్ అన్నమాట ఇవి. ఇవి కూడా అంతే, ఇంకా తక్కువ రేటుకే వస్తాయి కానీ ఎక్కువ రేట్ అయితే పడవండి ఈ చిప్స్ అయితేను. అంటే ఇందాక బ్యాట్ చిప్స్ చూపించాను కదా, అవైతే కేజీ ఎనభై రూపాయలు. ఇవైతే ఇంకా కేజీ అరవైకి డెబ్బైకి అలాగే వస్తాయి. ఇంకా ఇవి కూడా సేమ్ అండి, ఒక గ్లాస్ లాగా కొలత తీసుకొని వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే ఇదిగోండి రంగురంగులు వడియాలన్నమాట ఇవైతేను. ఇవి కూడా సేమ్ మనకి అదే రేట్లో వస్తాయి. ఇంక ఇట్లా అన్నిటిని కూడా మనం ఇంతకు ముందు చూపించినట్లుగానే ప్యాకింగ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. పిన్నులు అయినా కొట్టుకోవచ్చు, లేదా ఒక కొవ్వొత్తి సాయంతో అయినా ప్యాక్ చేసేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకా అన్ని రకాల చిప్స్ కూడా ఇట్లాగే పెట్టుకుంటాము. ఇవి ఇట్లా దొండి ఇక్కడ కొవ్వొత్తి పెట్టుకొని చూపిస్తున్నాను. కొవ్వొత్తితో ఇట్లా అయితే జస్ట్ అనేస్తే క్లోజ్ అయిపోద్ది అనమాట అంతటితో. ఇంకా అయితే బయటకు రాకుండా అక్కడ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా అన్ని ప్యాకింగ్ ఇలాగే చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంక మనం కొట్లోళ్ళకి ఏ రేటుకి ఇవ్వాలి అంటే చిల్లర కొట్లు ఉంటాయి కదండి, ఆ కొట్లోళ్ళకి ఏ రేటుకి ఇవ్వాలంటే ఒక్కొక్క కట్టని మనం ఎయిటీ రూపీస్కి ఇస్తే చాలండి. దాంట్లో పది కట్టలు ఉంటాయి కదా, వాళ్ళు టెన్ రూపీస్ లెక్కన అమ్ముకుంటే వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ వస్తాయి. మనకైతే ఎయిటీ రూపీస్ ఇస్తారు, ఇంకో ట్వంటీ రూపీస్ అయితే వాళ్ళకి లాభం ఉన్నది అనమాట. మనకి ఇక్కడ అన్ని మొత్తం కట్టల మీద అమ్ముకుంటే ఒక ఒక రకం వడియాల మీద three hundred rupees four hundred rupees అయితే వస్తాయి. అట్లాగా డిఫరెంట్ అంటే అన్ని రకాల వడియాలు మనం చేసుకునే కష్టాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ టైం కేటాయించి ఎక్కువ ప్యాకింగ్ చేసుకొని ఎక్కువ సేల్ చేసుకుంటే ఎక్కువ లాభం ఉన్నది. వీటిలో అయితే ఆల్మోస్ట్ నష్టం అయితే ఉండదండి. ఎందుకంటే మనం ఓన్గా చేసుకుంటాం కాబట్టి ఓన్గా చేసుకొని ఓన్గా సేల్ చేసుకుంటాము. ఇది ఇక్కడైతే ఇంకా రౌండ్ షేప్ లాగా చక్రాలు వడియాలండి. ఈ చక్రాలు వడియాలు కూడా అంతే సేమ్ ప్యాకింగ్ చేసుకోవడము, కట్టలాగా కట్టుకోవడము, మనం చిల్లర కొట్లకి వెళ్ళి మనం వేసుకోవాలండి. ఆల్రెడీ చిల్లర కొట్లల్లో వేసుంటారు కదా, మనకెందుకు ఆర్డర్ ఇస్తారని అయితే అనుకోకూడదు. ఎందుకంటే ఎవరు ఒకరొకరి దగ్గర తీసుకుంటారు, ఇంకొకరు ఇంకొకరి దగ్గర తీసుకుంటారు. మనం వెళ్ళిన టయానికి వాళ్ళ కొట్లో ఏమైతే అయిపోయి ఉంటాయో అవి తీసుకుంటారు. అంటే వేరే వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయరు కదా. ఆ కస్టమర్స్ అడిగినప్పుడు లేవు అని చెప్పుకోకుండా ఉండడం కోసం మనం వెళ్ళినప్పుడు ఏ ఐటమ్స్ అయితే వాళ్ళ దగ్గర ఉండవో ఆ ఐటమ్స్ మన దగ్గర ఉంటే తీసేసుకుంటారనమాట. వాళ్ళ ఎవరు ఎవరికి ఏం చుట్టాలు ఏం కాదు కదండి, ఎవరైనా ఒప్పుకుంటారు. అంటే నేను నిజంగా ఇది జరుగుద్దా లేదా అని కూడా ట్రై చేశానండి. ఒక పది కొట్లల్లో కూడా అడిగాను అనమాట, ఇట్లాగా మా దగ్గర ఇట్లా ప్యాకింగ్స్ ఉంటాయి తీసుకుంటారా అంటే తీసుకుంటామన్నారు. కానీ నేనైతే ఇప్పుడు ప్యాకింగ్ చేయలేనులేండి, మా పిల్లలు ఉన్నారు కదా. సో అయితే నేను ప్యాకింగ్ చేయలేను. ఈ వేరే వాళ్ళు ప్యాక్ చేసుకొని అమ్ముకుంటున్నారనమాట. వాళ్ళ దగ్గర అయితే ఈ వీడియో తీసుకున్నాను నేను, వాళ్ళు ప్యాక్ చేసేదాన్ని. వాళ్ళైతే ఇంకా వీడియోలోకి ఫేస్ కనిపించడానికి అయితే వద్దులే అన్నారు. సో ఇంక నేనైతే ఇలా జస్ట్ ప్యాక్ చేసేది వరకే వీడియో తీసుకున్నాను. వాళ్ళైతే చెప్పారనమాట ఇలా చేసుకుంటాం మేము అని చెప్పి. సో నేను వాళ్ళ దగ్గర కనుక్కొని మీకు చెప్తున్నాను. అయితే లాస్ అయితే ఎప్పటికీ ఉండదండి ఈ దీంట్లోనూ, ఎందుకంటే తక్కువ పెట్టుబడి పెట్టుకుంటాం మనము. ఒక రెండు వేలు లోపలే అయిపోద్ది సరుకులు తెచ్చుకునేదానికి. వాటిని ప్యాకింగ్ చేసుకొని కొట్లల్లో వేసుకుంటాం. కొట్లల్లో వేసుకున్న రోజైనా ఇవ్వచ్చు, లేదా నెక్స్ట్ డే కానీ ఒక వన్ వీక్లో కానీ మళ్ళీ మనకి ఇచ్చేస్తారనమాట మన మన అమౌంట్ అనేది. దాంట్లో మనకు ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఒక కట్టకు ఒక రకం వడియాలకైతే మిగులుతాయి కదా. అట్లాగే నాలుగైదు రకాలు చేసుకున్నాం అనుకో, కట్టకు మూడు వందలు చొప్పున ఒక నాలుగు రకాలు చేసుకుంటే నాలుగు మూడు పన్నెండు వందలు అయితే వస్తాయండి రోజుకి.
నెల వచ్చేసరికి ఈజీగా పదివేల నుంచి పదిహేను వేలు అయితే సంపాదించుకోవచ్చు. కానీ మనము క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు మెయింటైన్ చేస్తే ఈజీగా మన కాడైతే తీసుకుంటారండి. అదే అంటే మన టేస్ట్ పరంగా కానీ, క్వాంటిటీ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ నచ్చాయనుకో ఇంకొంచెం ఎక్కువ ఆర్డర్స్ కూడా మనకు వస్తాయన్నమాట. ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ లాభాన్ని అయితే మనం పొందొచ్చు వీటి నుంచి. సో ఇంక బిజినెస్ ఐడియా అంటే ఇదేనండి. ఇక్కడ చూపించాను కదా five into six size covers ఇవి. ఇక్కడ ఇంక వీటిలో అన్ని రకాలు ఇవి అయితే ఏబిసిడీలు వడియాలన్నమాట. ఈ అన్ని రకాలు కూడా మనం హోల్సేల్ కొట్లల్లోకి వెళ్తే తక్కువ ధరకే ఇస్తారనమాట. ఒక ఐదు కేజీలు పది కేజీలు అలా తీసుకుంటే మనకు తక్కువ రేటుకి ఒక సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ పడతాయి. వాటిని అయితే ఇంక ఇలా ప్యాకింగ్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. ప్యాకింగ్ చేసుకొని ఒక పది ఒక్కొక్క అట్టకు కానీ లేదా ఒక కట్టకు కానీ పది ప్యాకింగ్ చేసుకొని అమ్ముకోవాలన్నమాట. ఇంకంతేనండి, చాలా సింపుల్గా కూడా ఉన్నది బిజినెస్ అనేది. అయితే ఓపిక ఓపిక ఎక్కువ ఉండాలన్నమాట, కష్టపడాలి, ఓపిక మనం తిరిగి సేల్ చేసుకోవాలి చిల్లర కొట్లకెళ్ళి. ఒకేసారి బల్క్ ఆర్డర్స్ ఎవరికి రావండి. స్టార్ట్ చేసినప్పుడు నిదానంగా అయితే ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. మనం కూడా మన బిజినెస్ని స్లోగానే పెంచుకోవాలి. ఒకేసారి ఎక్కువగా పెంచుకున్నా అంతే ఇదిగా డౌన్ అయిపోద్దని నా ఉద్దేశం. సో మనం మెల్లిమెల్లిగా పెంచుకుంటూ ఉంటే మెల్లిమెల్లిగా మనకు కూడా లాభాలు వస్తూ ఉంటాయి, మన బిజినెస్ పెరుగుతూ ఉన్నది. ఇంక ఇక్కడైతే సేమ్ అంతేనండి, అన్ని రకాలు కూడా ఇక్కడ నేనైతే ఆల్మోస్ట్ ఒక సిక్స్ రకాల సిక్స్ టైప్ ఆఫ్ వడియాలు అయితే చూపించాను కదా. ఈ ఆరు రకాల వడియాలు కూడా ఇలాగ సేమ్ ప్యాకింగ్ చేసేసుకొని మొత్తం కూడాను కట్టలు కట్టేసుకొని లేదా అట్ట పెట్టుకైనా పెట్టుకోవచ్చు. వీళ్ళైతే కట్టలు కట్టుకొని అమ్ముకుంటున్నారు. ఇంక ఇవన్నీ కూడా చిల్లర కొట్టు వాళ్ళకి సేల్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఈ బిజినెస్ ఐడియా ఒక ఇంట్లో ఉండి చేసుకునే ఆడవాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో సెండ్ చేస్తున్నాను అనమాట మన వ్యూవర్స్ కోసం. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మన వీడియోస్ని. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye అందరికీ.